Hello friends, welcome to my channel NithikshaR Vlogs. Friends, ఇవాళ అయితే నేను అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటి ముందు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చూద్దాం కదా అనేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బైక్ దగ్గరకైతే వెళ్తున్నాను, బైక్ పైన వెళ్దాం అనేసి. చూడండి ఫ్రెండ్స్, బైక్ అయితే ఎక్కేసాను, వెళ్తున్నాం అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి. అల్లు అర్జున్ గారి ఇల్లు అయితే ఫ్రెండ్స్ రోడ్ నెంబర్ 68లో 1347 జూబ్లీ హిల్స్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము జూబ్లీ హిల్స్కి వెళ్తున్నాం. అసలు అల్లు అర్జున్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారంటే ఫ్రెండ్స్, 1 week back Pushpa 2 movie release అయింది కదా, ఆ రోజు సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో 35 years old ఆవిడ ఒక ఆమె చనిపోయింది కదా ఫ్రెండ్స్. దానికోసమని అల్లు అర్జున్ గారిని అయితే అరెస్ట్ చేశారు ఫ్రెండ్స్ ఇవాళ. అందుకనే అల్లు అర్జున్ గారి ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. బయట ఎలా ఉంటుందో చూద్దాం అనేసి. కొంచెం ముందుకెళ్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇల్లు. చూడండి, ఇక్కడే ఉంది. వాళ్ళ ఇంటి బయటనైతే చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు. మీడియా వాళ్ళు అండ్ పోలీసులు కూడా చాలా వచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇదే ఇల్లు అల్లు అర్జున్ గారిదైతే. అక్కడైతే చూడండి ఫ్రెండ్స్, న్యూస్ రిపోర్టర్ వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అందరూ. అంత గందరగోళంగా ఉంది ఫ్రెండ్స్. అల్లు అర్జున్ వాళ్ళ ఇంటి ముందు పోలీసులు అయితే తిరుగుతున్నారు అక్కడిక్కడ. అండ్ మీడియా వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. బయటకు వస్తే మాట్లాడదాం అనేసి చూస్తున్నారు, కానీ ఎవరు రావడం లేదు బయటకైతే. Thank you for watching. Please subscribe my channel.